Hi friends, welcome back to my channel. స్కూళ్ళు తెరిచేశారు కదండి, డీమార్ట్లో ఆఫర్స్ మీద ఆఫర్స్ అండి. ఈ బాక్సులు చూడండి ఎంత బాగున్నాయో. ఇక స్కూల్కి పిల్లల క్యారేజీల కోసం వాటి కోసం మనం తడుముకుంటాం కదా, అటువంటి పనే లేదండి. హాయిగా డీమార్ట్కి వెళ్ళి తీసేసుకోవచ్చు. ఇవి చూడండి, చిన్న చిన్న కుక్కర్లు కూడా పిల్లలకి మనం ఒక డబ్బాడన్నం, ఒక చిన్న గ్లాస్ అన్నం ఇలా వండేయడానికి అనమాట. గబుక్కును వండుకోవడానికి చక్కగా చిన్న చిన్న కూరలు చేసుకోవడానికి చిన్న చిన్న కుక్కర్లు అవన్నీ చాలా బాగున్నాయండి. అసలు ఆఫర్సే ఆఫర్స్ అండి. ఆఫర్స్ కూడా చాలా బాగా పెట్టారు. ఈ జార్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కసారి మీరు డీమార్ట్కి వెళ్తే ఒకటి కొనుక్కుందాం అనుకోండి, 10 కొనుక్కుని వచ్చేస్తాం కదా. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ అయితే ఆఫర్లు అయితే ఈసారి చాలా చాలా బాగున్నాయండి. మిస్ చేయకండి. 59 రూపీస్, 49 రూపీస్ అలా అనమాట. చాలా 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 బాగున్నాయి. మనం డీమార్ట్కి వెళ్తూ ఉంటాం కాబట్టి నిత్యం దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది ఈ ఆఫర్స్ గురించి. కానీ నాకు చూడగానే అనిపించిందండి ఇవన్నీ మీకు కూడా చూపించాలి అని, అందుకని చెప్పని నేను చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఆ ప్లేట్ ఎంత బాగుందో. పిల్లలకి గబగబా టిఫిన్ పెట్టుకోవడానికి 49 రూపీస్ అండి. మనం వాష్ చేసుకోవడానికి కూడా చాలా తేలిగ్గా ఉంటాయి. క్యాసరోల్స్ అవి కూడా ఉన్నాయండి. ఈ జార్స్ అయితే భలే ఉన్నాయండి. మనకి ట్రాన్స్పరెంట్గా చక్కగా పచ్చళ్ళు అవి పెట్టుకున్న చక్కగా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంది. చాలా చాలా బాగున్నాయి. మీరు డీమార్ట్కి వెళ్తే ఈ ఆఫర్స్ మాత్రం మిస్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you.